Hi hello, ఈరోజు అయితే ఫ్రాంక్ వీడియోల కోసం అయితే బయట నుంచి ఇది తేలు అన్నమాట. తేలు ఇది ఇది తీసుకొచ్చాను. ఈ రెండు తేలు తీసుకొచ్చాను, ఒకటి స్నేక్ తీసుకొచ్చాను. ఈ తేలు ఎందుకంటే ఈ జేబులో వేసుకొని ఫ్రాంక్ చేసేటప్పుడు జేబులో వేసుకొని మన చేతులు కొంచెం యాక్సిడెంట్ అయినట్టు చేతులు కొంచెం పట్టాలు కట్టుకొని జేబులో ఏదో కొడుతుంది మేడం అది ఇది అని చెప్పి లేడీస్ కానీ జెంట్స్కి కానీ వాళ్ళతో ఇట్లా తీపిస్తే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు, మళ్ళీ కింద పారేస్తారు ఎట్లా, ఆ ఫన్నీ మూమెంట్ని క్యాచ్ చేయాలన్న విధంగా ఫ్రాంక్ అయితే చేయాలని చెప్పి ఇవి తెచ్చాను. ఇంకోటి ఏంటంటే స్నేక్ తెచ్చాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ పర్టికులర్గా చెప్పాలని కాదు, ఇది తెచ్చినప్పటి నుంచి మావాడైతే ఇంట్లో ఉంటలేడు, బయటకు పారిపోతున్నాడు. ఏదో పాము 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 అని చెప్పి బయటికి పారిపోతున్నాడు. వాని మీద కొంచెం వాడి పట్టుకుంటాడా ఏం చేస్తాడు, దగ్గరకు వస్తాడా దీన్ని ముట్టుకుంటాడా ఏం చేస్తాడో చూద్దాం. ఆ ఇంటెన్షన్తో అయితే వీడియో చేసిన. వీడియో అయితే మంచిగా వస్తుంది అనుకుంటున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం ఫన్నీగా చేయడానికి ట్రై చేస్తా. ఇంకా ముందు ముందు మంచి మంచి ఫ్రాంక్లు వస్తాయి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go video.
సాప్ జల్లుని మా బేటా ఎక్క
పీత పట్టుకుంటావా?
ఇతడి ఎక్కడ ఉండు
పీత ఒకటి పట్టుకో. ఏముంది అది? తేలు.
తేలు.
ఏ పాము పట్టుకో, ఏం కాదు పట్టుకో.
కాకా
ఆ ఇదే ఏ తప్ప మజల్లు కదా ఇదే ఇదే పకడదా. ఈడ పట్టుకో, నేను పట్టుకున్నా. ఇగో ఇదే నేను పట్టుకున్నా. ఈడ ఈడ పట్టుకో, నేను మూతి పట్టుకున్నా. ఈడ పట్టుకో, ఈడ పట్టుకో, ఏం కాదు. ఆ ఏమైనా అయిందా? ఏమైనా అయిందా? పట్టుకో పట్టుకో, ఏం కాదు పట్టుకో, గట్టిగా పట్టుకో,
అబ్బో అబ్బో
ఏం కాదు. ఇట్లా ఇట్లా పట్టుకో,
यदि आप अपने मोबाइल नंबर यदि आप अपने मोबाइल नंबर से लॉगिन करना चाहते
పట్టుకో, ఈడ పట్టుకో, ఈడ పట్టుకో. ఆ నేను పట్టుకున్నా, ఇగో మూతి పట్టుకున్నా. నువ్వు పట్టుకో, ఏం కాదు. ఇగో నేను ఈ మొత్తం పట్టుకున్నా, ఈడ పట్టుకో, ఏ తప్పు. ఏ ఏ ఇది మూసినా, ఇది మూసి, ఇది మూసినా, ఇది మూసినా, ఇది మూసినా. ఇగో ఈడ పట్టుకో, ఈడ పట్టుకో.
పెద్ద పాము ఏం కాదు, చిన్న పామే, పట్టుకోరా, ఏం కాదు. రా అంటే నువ్వు హీరో కదా, శక్తి ఉంది కదా, శక్తి దిగా తాను శక్తి దిగా శక్తి దిగా. పీత పీత పట్టుకో,
এটা একটি రాములకు
పీత
సావధాని ఎయిట్ ఎయిట్ మే తెలుసు కదా.
పీత పట్టుకో. వానికి దానికి కనిపిస్తావా? తీసుకో, ఏం కాదు, నేను పట్టుకున్నా. ఇగో నేను గట్టిగా పట్టుకున్నా, ఇంకా గట్టిగా పట్టుకున్నా, తీసుకో తీసుకో, గట్టిగా పట్టుకున్నా. ఫైనల్ గా అయితే వాడు గట్టిగా భయపడుతున్నాడు. లబ్బార్ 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 సాఫ్ అని పాము కాదు, లబ్బార్ లబ్బార్. వాడైతే మస్తు భయపడుతున్నాడు. చూద్దాం బయట జనాలు ఎట్లా భయపడతారో. పాము అయితే తెచ్చిన ప్రాంక్ కోసం. ఈ తేలు కూడా తెచ్చిన, తేలు జేబులో వేసుకొని వెళ్ళే పబ్లిక్ కి ఈ జేబులో ఏదో కరుస్తుంది అంటే రెండు చేతులు మనకు దెబ్బ తాకినట్టు మనం కట్టుకొని తేలు జేబులో ఏమో కరుస్తుంది, తీయమంటే వాళ్ళు ఎట్లా తీస్తారు అనే రియాక్షన్ మీద ఇది. ఈ పాము వచ్చేసి టిఫిన్ బాక్స్ లో పెట్టి టిఫిన్ బాక్స్ మూత ఓపెన్ చేసి ఏమని చెప్పడం, చేయి పని చేస్తలేదని, ఇంకా పై లోపల పెట్టుకొని లోపల మూత ఏదో తిరుగుతున్నట్టుంది అది ఇది అని చెప్పి ప్రాంక్ చేయడం, వాటి కోసం అని తెచ్చిన. మహావాడు అయితే గట్టిగా భయపడుతున్నాడు. తెచ్చిన తెచ్చిన చూడరా అంటే వాడు వింటలేడు. ఇంకా ఏదో వీడియో అయినా మంచిగా వస్తుంది అని చెప్పి తీసిన. ఏమనుకోకండి, ఆ రేపు వరకు సమజ సమజాయిస్తాం వానికి, సరేనా? Okay bye. ఆ పాము పట్టుకోవడానికంటే శక్తి కావాలంట, శక్తి కోసం అని ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. పొద్దున కల్లా ఆ పాము పట్టుకుంటా ఎట్టి పరిస్థితులు అని చెప్పి ఇక ఇట్లా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇక మాకు అందరికి తిడుతున్నాడు, నాకు బలం రాలేదు, ఎక్సర్సైజ్ చేసి పాము పట్టుకుంటాను అంటున్నాడు. వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది. మీరైతే మొత్తం చూడండి. ఇది వీడియో అయిపోయిన తర్వాత ఎడిట్ చేసినప్పుడు, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు దొంగతనంగా వీడియో తీసిన, చూడలేదు అది, లేకపోతే అది కూడా చేయడు. వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా?